గడిచిన కొన్ని రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఉమ్మడి విజయనగరం జిల్లాలో పలు జలాశయాలు నిండుకుండలను తలపిస్తున్నాయి. దీంతో ఆ దృశ్యాలను చూసేందుకు స్థానిక ప్రజలు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే సందర్శకులు జలాశయాల వద్దకు చేరుకుని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే జలాశయాల వద్దకు వచ్చే సందర్శకులు అప్రమత్తంగా ఉండాలి అని జలవనరుల శాఖ అధికారులు కోరుతున్నారు. మరోవైపు ప్రముఖ పర్యాటక ప్రాంతమైన తాటిపూడి జలాశయం నిండుకుండను తలపిస్తోంది. ఈ దృశ్యాన్ని చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా వేరే జిల్లాల నుంచి కూడా పర్యాటకులు అధిక సంఖ్యలో రావడంతో తాటిపూడి జలాశయం కళకళలాడుతోంది. ఈ జలాశయం పరవళ్లను చూసి సందర్శకులు పులకించిపోతున్నారు. ఎత్తైన కొండలు, విశాలమైన అటవీ సంపద, ఆకర్షించే జలపాతాలు, సాగునీటి జలాశయాలు, ఘాట్ రోడ్లు, పోడు వ్యవసాయం, ఇలా ఈ గిరిజన ప్రాంతాలు పర్యాటకులకు అంతులేని అనుభూతులనిస్తున్నాయి. అయితే గత కొంతకాలంగా ఈ తాటిపూడి జలాశయంలో బోట్ షికార్ నిలిపివేయడంతో సందర్శకులు పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేయలేకపోతున్నామని చెబుతున్నారు. మరోవైపు ఇక్కడికొచ్చే పర్యాటకులకు సరైన టాయిలెట్ సౌకర్యం కూడా లేకపోవడంతో సందర్శకులు నిరుత్సాహానికి గురవుతున్నారు. ప్రకృతి రమణీయతకు అద్దం పట్టే ఈ ప్రాంతంలోకి వచ్చే పర్యాటకులకు కనీస సౌకర్యాలు కల్పించి తాటిపూడి జలాశయంలో బోట్ షికార్, పర్యాటకులకు ఉండేందుకు కూడా విడిది వంటి సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు.
జనరల్గా మేము ఎప్పుడు రోడ్డు మీద నుంచి చూసేవాళ్ళం, కానీ ఫస్ట్ టైం ఈ గేట్లు తీయడం వల్ల ఇంత ఫ్లో రావడం ఇదే ఫస్ట్ టైం. చాలా ఆనందంగా ఉంది. మేము ఇంతకుముందు కూడా ఎప్పుడు ఇలా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ప్రతి ఏటా వస్తుంటాం, కానీ ఈ వర్షాలు ప్రత్యేకంగా వచ్చాయని ఎక్కడి వరకు ఇదే రావడం అండి ఫస్ట్ టైం. ఎప్పుడు అరకు వెళ్ళేటప్పుడు ఆన్ the way చూసి వెళ్ళేవాళ్ళమి, కానీ ఫ్లో ఎక్కువ ఉంది, గేట్లు ఓపెన్ చేశారంటే చూద్దామని చెప్పి అందరితో వచ్చాం. చాలా హ్యాపీగా ఉంది సార్.
పర్యాటక పరంగా దీన్ని ఇంకా డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది. మేము భీమిలి, విశాఖ జిల్లా భీమిలి నుంచి వచ్చాము. మాకు కొత్త అనుభూతి ఇస్తుంది ఈ డ్యామ్ అంతా. చాలా చాలా బాగుంది అంతా.
ఎక్కువగా ఫ్లోట్ ఎక్కువగా ఉంది. ఫస్ట్ టైం మేము చూడడము, చాలా బాగుంది మాకు.